Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో కేంద్ర ప్రభుత్వం మన ప్రధానమంత్రి మోడీ గారు పీఎం కిసాన్ సంబంధించిన 18వ విడత 2000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఇక 18వ విడతతో పాటు 15, 16, 17 విడతలు ఒకేసారి 3 విడతలు లేదా 4 విడతలు డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. కేవలం ఈ రైతులకు మాత్రమే 4 విడతల డబ్బులు జమ. ఇక మిగిలినటువంటి రైతులకు మాత్రం 18వ విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక AP రైతులకి విడుదలవుతుంది, ఏ రైతులకి జమ కాదు ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులు. అదేవిధంగా మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకం ఎప్పటి నుంచి విడుదల చేస్తారు అనే సమాచారాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి ఈ వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అయితే చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పీఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, అలాగే గతంలో పీఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వాళ్ళందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరి కాసేపట్లో పీఎం కిసాన్కి సంబంధించి 18వ విడత 2000 రూపాయల డబ్బులను అయితే దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,50,00,000 మంది రైతులకు మన ప్రధానమంత్రి మోడీ గారు మహారాష్ట్రలో కొద్దిసేపట్లో ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా ఎవరైతే ఈ పీఎం కిసాన్కి సంబంధించిన దరఖాస్తు చేసుకున్నారో ఆ రైతులకైతే ఈ యొక్క డబ్బులు అనేది అందిస్తుంది. ఇక ముందుగా ఈ పీఎం కిసాన్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే మీరు నేరుగా మీ మీ సేవా సెంటర్ లేదా మీ యొక్క ఫోన్లోనే మీ ఫార్మర్ రిజిస్టర్ క్లిక్ చేసుకొని అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ పీఎం కిసాన్ పథకానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం, Aadhaar card xerox, bank account xerox, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్తో సహా, అంటే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉండాలి. ఇలా పత్రాలన్నీ తీసుకొని మీ సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ పీఎం కిసాన్ సంధానాన్ని చేసుకొని ఈ పథకానికి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతుల జాబితాలు అనేది లిస్ట్ అనేది రెడీ చేసి ఆ లిస్టు ప్రకారం మీ అందరికీ కూడా ఏంటంటే ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన 18,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు ప్రతి ఏడాది విడతకు 2,000 చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. ఇప్పటి వరకు 17వ విడత డబ్బులు పూర్తిగా జమ అయిపోయింది. ఒకవేళ మీకు 17వ విడత కానీ, 16వ విడత కానీ, 17వ విడత కానీ అంటే ఇప్పుడు 18వ విడత డబ్బులు వేస్తున్నారు కదా, దీనికన్నా ముందు విడుదల చేసినటువంటి డబ్బులు అనేది మీకు రాకుండా ఉంటే మీరు ఏం చేయాలంటే, మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు సహాయంతో మీ సేవా సెంటర్కు వెళ్ళి వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీ అనేది ఎవరైతే పూర్తి చేసుకుంటారో వాళ్ళకైతే మీకు పెండింగ్ డబ్బులు కూడా నేరుగా మీ ఖాతాలోకి జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే మీకు డబ్బులు అనేవి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పిఎం కిసాన్కి సంబంధించి పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులు అయితే ఈ పిఎం కిసాన్కి సంబంధించి దరఖాస్తు చేసుకోవడం కాకుండా దరఖాస్తు చేసుకున్న రైతులందరికీ కూడా ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పుడు డబ్బులనైతే విడుదల చేసినటువంటి 18వ విడత డబ్బులు అయితే విడుదల కావడం జరుగుతుంది. ఇక ఈ 18వ విడతతో పాటు ఎవరికైనా సరే ఈకేవైసీ చేసుకునే కారణంగా యొక్క డబ్బులు అనేవి జమ కావడం ఉంటే 17, 16, 15 విడతలు ఒకేసారి 3 లేదా 4 విడతలు అయితే మనకు డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఇంతకుముందు వీడియోలు కూడా చెప్పాను, పిఎం కిసాన్ లిస్టులో ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది చెప్పడం జరిగింది. పిఎం కిసాన్ వెబ్సైట్లో వెళ్ళి ఈ బెనిఫిట్స్ అనేది చెక్ చేసుకోవాలి. బెనిఫిట్స్ అన్నీ వచ్చేసి మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేసి ఈ యొక్క దృష్టిలో మీకు పేరు ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఈ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు పిఎం కిసాన్కి సంబంధించి 18వ విడత 2000 రూపాయల డబ్బులు అయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మన ప్రధానమంత్రి మోడీ గారు మహారాష్ట్ర కాసేపట్లో మనకు డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క డబ్బులు తీసుకోండి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకోండి. 12 గంటల తర్వాత పిఎం కిసాన్కి సంబంధించిన 2000 రూపాయల డబ్బులను అయితే తీసుకోండి. ఈ పిఎం కిసాన్తో పాటుగా మనకు మరొక పథకం ద్వారా డబ్బులు నమ్మకపోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకం కాదు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి AP రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. కేవలం అన్నఫీస్ అప్డేట్ మాత్రమే ఇచ్చింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తామన్నారు. కానీ పలానా తేదీన పలానా రోజున అని ఇంకా చెప్పలేదు. కానీ AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గత కొద్ది రోజులుగా కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే 1,15,000 హెక్టార్లలో పంట నష్టపోయారు. ఈ 1,15,000 హెక్టార్లు నష్టపోయినటువంటి 1,86,000 రైతుల ఖాతాల్లోకి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు 279 కోట్లు అయితే విడుదల చేశారు. ఈ డబ్బులు అయితే గత కొద్ది రోజులుగా రైతులకి జమ అవుతున్నాయి. 30వ తేదీ తారీఖు వరకు పూర్తి స్థాయిలో జమ చేస్తామన్నారు. ఇంకా కొంతమంది రైతులు మిగులు ఉండటంతో జమ అయ్యే పని కాబట్టి ఈ 279 కోట్లు అనేది ఇక డబ్బులు అని కూడా మళ్ళీ పడుతున్నాయి. ఒకసారి మీ పంట నష్టపోయినటువంటి 11 జిల్లాల్లోని 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి ఎకరానికి 1,00,000 రూపాయల చొప్పున వాళ్ళకైతే డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాల్లోకి చెక్ చేసుకోండి వచ్చిందా లేదా అనేది. అలానే ఈ పీఎం కిసాన్కి సంబంధించిన 18వ విడత 2000 రూపాయల డబ్బులు అయితే జమ అవుతున్నాయి. దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 చొప్పున మీకైతే నేరుగా ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలో చెక్ చేసుకొని డబ్బులు అయితే తీసుకోండి. ప్రతి రైతు కూడా వస్తుందండి. అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇదొక్కటి గమనించండి. ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ ఇన్పుట్ సబ్సిడీ పథకాలకు సంబంధించిన తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.